తెలంగాణ ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి నేచర్ మీద ఉంది క్యాన్సర్ పోటీ ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుగా వారసత్వంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తొలి బడ్జెట్ లక్ష ఆరు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ఏర్పడిన నాడు ఈ రాష్ట్రంలో యాభై నుండి అరవై లక్షల ఎకరాలు కల్టివేషన్ అయింది తెలంగాణ ఏర్పడ్డాక గౌరవనీయులు కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి మిషన్ భగీరథ నిర్మాణం చేసి కాళేశ్వరం పేరు మీద దాదాపు రెండు లక్షల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి దాదాపు ఈ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి దాదాపుగా కోటి యాభై లక్షల మాగాని వచ్చే విధంగా వచ్చే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేడిగడ్డ సున్ని అన్నారం మల్లన్న సాగురు రంగనాయక సాగు కొండపోసమ్మ తోటపల్లి సిద్ద సీతారామరా ఎత్తిపోతల అదే అదేవిధంగా భీమా నెట్టంపాడు సాగర్ ఇట్లా దాదాపుగా పదకొండు ప్రాజెక్టులు నిర్మాణం చేసి ఇరవై యొక్క పంపు స్టేషన్లు పెట్టి ఈ రాష్ట్రంలో మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు అంటే అంత దిగుబడి వచ్చే విధంగా భారతదేశంలో పంజాబ్ తరలిదనే విధంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తలదన్న విధంగా భారతదేశంలోనే నంబర్ వన్ అంటే అంత అంత వచ్చే విధంగా అంత ప్యాటింగ్ వచ్చే విధంగా గౌరవం కేసీఆర్ గారు చేసింది మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు అప్పుడవుతాయి మరి గౌరవ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు స్టే మీద ఉంది ఫైనాన్స్ పరిస్థితి అని అంటున్నాడు మరి మీరు హామీలు ఇచ్చినప్పుడు డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల రుణవాపీ చేస్తాం డిసెంబర్ తొమ్మిది నాలుగు వేల పెన్షన్ ఇస్తాం డిసెంబర్ తొమ్మిది హ్యాండికాప్ కి ఆరు వేల పెన్షన్ ఇస్తాం కులం బంగారం ఇస్తాం కళ్యాణ లక్ష్మికి అట్లా హామీలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు చోయి ఉండాలి కదా చోయితోనే మాట్లాడాలి కదా ఇప్పుడేమంటుండో లింకబిందర్లేవు ఇవ్వలేకపోతున్నా అంటు అంటే లెంకబిందే ఇస్తావా ఇంకో మాట అన్నాడు నేను సమస్య